హలో హాయ్ ఫ్రెండ్స్, ఇంకా ఐదు నెలల తర్వాత అయితే ఇంకా కీర్తన దగ్గరికి అయితే వచ్చాము. ఇంకా నా కూతురు సంతోషం అయితే చూడండి ఫ్రెండ్స్.
వెండి మిన్ను నీ వంట,
ఎళ్ళకైతే ఇంకా గోరింటాకు అయితే పెట్టుకుంది. మా బావ వాళ్ళ కూతుర్లు ఇంకా ఇలా సంతోషం అయితే చూడండి ఈ వీడియోలో.
నేల కన్ను నేనంట.
ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే బాయ్, ఉంటాం ఫ్రెండ్స్. హలో హాయ్ ఫ్రెండ్స్, ఇంకా ఐదు నెలల తర్వాత అయితే ఇంకా కీర్తన దగ్గరికి అయితే వచ్చాము. ఇంకా నా కూతురు
వెండి మిన్ను నీ వంట, నేల కన్ను నేనంట.
బేబీ బేబీ
ఎంత దూరమున్నా నిన్నే రెప్పలాపి చూస్తుంటా.
చూపిరా.
నాకు నేను లేనంట, ఆదమరచిపోతుంటా, అంతులేని ఆలోచనగా నీతో అడుగు వేస్తుంటా.
ఏ వసంతం ఎందుకంట, నీ పెదానై నవ్వుకుంటా, కాలమై నీతో కలిసుంటా.